నమస్కారం, RTI9 news కి స్వాగతం. భారత ప్రధాని నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో పేదవాడికి న్యాయం జరగాలని జీఎస్టీ స్లాట్ గణనీయంగా తగ్గించి, పేదవాడి బతుకు భారం కాకుండా అన్ని వస్తువుల పైన పన్ను భారం తగ్గించిన కారణంగా మెదక్ జిల్లా నర్సాపూర్ పట్టణంలో ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు వాల్దాస్ మల్లేష్ గౌడ్, రాష్ట్ర బీజేపీ ఓబీసీ ఉపాధ్యక్షుడు పాపగారి రమేష్ గౌడ్, మెదక్ జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శి సంఘసాని సురేష్, జిల్లా బీజేపీ ఉపాధ్యక్షుడు బుచ్చేష్ యాదవ్, అసెంబ్లీ కన్వీనర్ రమణారావు, మాజీ కౌన్సిలర్ గోడ రాజేందర్, జిల్లా ST Morcha JS Ramulu Naik, town JS Ram Reddy, BJP అధ్యక్షులు నిరుడి చంద్రయ్య, నీలి నాగేష్ తదితరులు పాల్గొనడం జరిగింది.
వారికి ధన్యవాదాలు తెలుపుతూ మెదక్ జిల్లా నర్సాపూర్లో నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఉద్దేశించి నర్సాపూర్ కౌన్సిలర్.